ఇక నుంచి ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ప్రతి పొలిటికల్ పార్టీ పేదలకు అది చేస్తాం, పేదలకు ఇది చేస్తాం, ఇల్లు కట్టిస్తాం అనే వాగ్దానాలు కాకుండా మేనిఫెస్టోలో ఇంకొక అంశాన్ని కూడా జోడిస్తే బాగుంటుంది. అదేంటంటే మీ పిల్లలపై కుక్కలు దాడి చేయకుండా, మీ పిల్లల్ని వీధి కుక్కలు చంపేయకుండా కూడా కాపాడతాం అనే అంశాన్ని వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో జోడిస్తే చాలా బాగుంటుంది, ప్రజలు కూడా హర్షిస్తారని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే రీసెంట్గా shamshabad లో దారుణం చోటు చేసుకుంది. నాగరాజ్ అనే బాలుణ్ణి ఒక వీధి కుక్క చంపేసిన ఉదంతం మనందరికీ తెలిసిందే. అయితే ఇలాంటి ఉదంతాలు ప్రతి వారం జరుగుతూనే ఉన్నాయి. Hyderabad లో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ప్రతి చోట ఏదో ఒక చోట వీధి కుక్కల దాడిలో ఒక బాలుడి మృతి, వీధి కుక్కల దాడిలో డెలివరీ బాయ్కి గాయాలు, ఇలాంటి అంశాలు, ఇలాంటి న్యూస్లు మనం రోజు వింటూనే ఉన్నాం. అయితే దీనికి ఫుల్ స్టాప్ అనేది లేదా? పొలిటికల్ పార్టీస్ రియాక్ట్ అవ్వవా? ప్రజలు పన్నులు కడుతున్నారు, సో ఆ పన్నులకు తగినట్టు డెవలప్మెంట్ ఉండాలి, వారికి సేఫ్టీ కల్పించాలి. కానీ ఇక్కడ ఏంటి, వాళ్ళ యొక్క పిల్లలకే భద్రత లేకుండా జరుగుతుంది. వాళ్ళ యొక్క పిల్లల్ని వీధి కుక్కలు చంపేస్తాయని చెప్పి వాళ్ళు కూడా ఊహించుంటారు. ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే చాలామంది పిల్లలు బయట ఆడుకుంటూ ఉంటారు. అలా బయట ఆడుకుంటున్న పిల్లలపై వీధి కుక్కలు దాడి చేస్తాయని చెప్పి ఏ పేరెంట్ కూడా ఎక్స్పెక్ట్ చేయరు. అసలు ఏమాత్రం సేఫ్టీ లేని ఒక అన్హైజీనిక్ కండిషన్స్లో ప్రజెంట్ ప్రజలు బతుకుతున్నారు. వీధి కుక్కల్ని, వీధి కుక్కలు చేసే దాడుల్ని ఖచ్చితంగా కట్టడి చేయాల్సిన బాధ్యత అధికార యంత్రాంగంపై ఉంది. దాని యొక్క బ్లూ ప్రింట్ ఖచ్చితంగా రిలీజ్ చేసి మేము త్వరలో ఈ దాడుల్ని అరికట్టడానికి ఇది చేయబోతున్నాం అని చెప్పి ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. గతంలో అంబర్పేటలో ప్రదీప్ అనే బాలుడు చచ్చిపోయినప్పుడు కూడా ఒక వారం పాటు హడావుడి కొనసాగింది. ఆ విషయంలో రామ్ గోపాల్ వర్మ కూడా చాలా ఫైట్ చేశారు. కానీ లాస్ట్కి అందరూ మర్చిపోయారు. ఇలాంటి ఇష్యూస్ జరుగుతూనే ఉన్నాయి, ఒక వారం పాటు న్యూస్లో ఉంటున్నాయి, కానీ మళ్ళీ మర్చిపోతారు. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది తేవాల్సిన అవసరం ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగంపై ఉంది. దీనిపై తాత్సారం చేస్తే కనుక ప్రజలు ఫ్యూచర్లో ఖచ్చితంగా ఆగ్రహంతో ఊగిపోయి రోడ్ల మీదకు వచ్చి ఫైట్ చేసే పరిస్థితి కూడా వస్తుంది. వీడియో జర్నలిస్ట్ రాజాతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.